హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. అందరూ బాగున్నారండి? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు నేను ఉసిరికాయలు క్యారెట్తో రసం చేస్తున్నానండి. అలాగే నేను సొరకాయ కర్రీ చేస్తున్నాను పచ్చిమిరపకాయ తొక్కుతోటి. నేను ఎలా చేస్తున్నాను అనేది మీకు చూపించాలని ఈ వీడియో చేస్తున్నానండి. ముందుగా నేను ఉసిరికాయలు క్యారెట్ కొంచెం కుక్కర్లో వేసి ఉడకపెట్టుకుంటున్నాను. చింతపండు వేయను కాబట్టి ఒక టమాటా కూడా వేసుకున్నానండి. ఇవి ఉల్లిపాయ తొక్కలండి. ఆనియన్స్ తీసాను కదా, మొక్కలకి వేద్దామని ఇలా నీళ్ళలో వేసాను. కొంచెం మొక్కలకి వేస్తే గులాబీ మొక్కలు అవి పెట్టాను, అవి బాగా వస్తాయని పక్కగా పెట్టుకుంటున్నానండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయటం వలన నేను పెట్టే వీడియోస్ ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తాయి. లైక్ ఇవ్వటం అసలు మర్చిపోవద్దండి. అలాగే నేను ఊరు వెళ్ళాను కదండి, మొన్న రాజమండ్రి తణుకు వెళ్ళొచ్చాను, అజ్జరం అట్లా వెళ్ళొచ్చాను. నేను రాజమండ్రిలో చెల్లి వాళ్ళ ఇంట్లో ఆనపకాయ పాదుంటే అక్కడ తెచ్చుకున్నానండి. చాలా లేతకాయలు చాలా బాగున్నాయి, అది నేను తెచ్చుకున్నాను. ఇది ఇప్పుడు నేను రెండు పెచ్చుల కింద చేశాను. ఒకటేమో ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను, స్టోర్ చేస్తున్నాను. ఒకటేమో నేను ఇప్పుడు కర్రీ చేస్తాను. ఈ కర్రీ నేను ఏ విధంగా చేస్తానని మీకు చూపిస్తాను. ఇప్పుడు నేను చేసే ప్రాసెస్లో చేస్తే ఆ సొరకాయ కూర తినని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారనమాట. నేను ఇది పెచ్చు తీసేసి పైది పీల్ చేశాను. చేసాక ఇలా చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాను. నేనైతే కుక్కర్కి వేస్తున్నాను. కుక్కర్కి వేయక్కర్లేకుండా మనం బాండికి కూడా వేసుకోవచ్చు. నాకు కొంచెం త్వరగా అవ్వాలనే ఉద్దేశంతో కుక్కర్కి వేస్తున్నాను. మీరు ఎలా చేయాలి మీ అనుకుంటే మీ వీలుని బట్టి చేయొచ్చు. నేనైతే కుక్కర్ పెట్టి అందులో ఆయిల్ పోసానండి. ఇక్కడ ముందుగా నేను ఏమేమి కావాలో అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. అలాగే రసంలోకి ఒక అరటికాయ నేను చిప్స్ కింద రెడీ చేస్తున్నాను. ఈ చిప్స్ అనేది నేను ఫస్ట్ టైమే చేస్తున్నాను, అందుకని ఒక కాయ తీసుకున్నాను. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్దామండి. ముందుగా మనం పోపు అయితే వేసుకోవాలి. దీంట్లోకి ఆవాలు, జీలకర్ర, పప్పులు అవి పోపు అయితే వేసుకున్నాను. పక్క పొయ్యి మీద కుక్కర్ కూడా అయిపోయిందండి విజులు. అది చల్లారాక నేను చారు ఎలా పెట్టాలో చూపిస్తాను. పోపు వేగింది. ఇప్పుడు ఆనియన్స్ అయితే వేస్తాను. ఒక చిన్న మీడియం ఆనియన్స్ 2 తీసుకున్నానండి, సరిపోతుంది. ఇవి కొంచెం బాగా మగ్గటం కోసం కొంచెం సాల్ట్ అయితే వేస్తున్నాను. ఆనియన్స్లో కొంచెం సాల్ట్ వేస్తే త్వరగా మగ్గుతాయి అనేది మన అందరికీ తెలిసిన విషయమే. కొంచెం అయితే సాల్ట్, అలాగే కొంచెం పసుపు వేసుకుంటున్నానండి.
ఈ రెండు వేసాక కొంచెం సేపు ఆనియన్స్ కొంచెం బ్రౌనిష్ వచ్చే వరకు మగ్గనియాలి. ఈ విధంగా మగ్గింది కదండి. ఇప్పుడు మనం ఈ ఆనపకాయ ముక్కలు కూడా వేసుకుందాము. ముక్కలు చాలా లేతకాయ అండి, చాలా త్వరగానే మనకి కర్రీ రెడీ అవుతుంది. ఆనపకాయ ముక్కలు వేసే ముందు కొంచెం కరివేపాకు వేసి ఆనపకాయ ముక్కలు అయితే వేస్తున్నాను. కొంచెం చిన్నగానే కట్ చేసి పెట్టుకున్నాను. ఈ రకంగా కట్ చేసుకుంటే మనకి లేతకాయ వలన త్వరగా అవుతుంది, మనకి తినేటప్పుడు కూడా బాగుంటుంది. ఇప్పుడు నేను చేసే ఈ కర్రీ రైస్లోకి బాగుంటుంది, అలాగే చపాతీలోకి కూడా బాగుంటుందండి. ఈ విధంగా చేస్తే మీకు ఇష్టపడిన వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. చూడండి, ఆయిల్లో ఈ ఆనపకాయ ముక్కలు కొంచెం బాగా మగ్గనివ్వాలి మూత పెట్టి. ఇందులో వాటర్ అయితే వేయొద్దండి. వాటర్ అందుకే కాయ లేతదే కాబట్టి మనకు వాటర్ అవసరం లేదు. మనం లాస్ట్లో పాలు పోస్తాం కాబట్టి మనకు ఆయిల్లోనే బాగా మగ్గుతుంది ఇది. ఇప్పుడు మనం పచ్చిమిరపకాయ తొక్కి రెడీ చేసుకుందాము. మనకి కారానికి మన స్పైసీకి తగ్గట్టు మిర్చి తీసుకోవాలి. ఇవి కొంచెం స్పైసీ తక్కువ ఉన్నది మిర్చి, అందుకని నేను కొంచెం రెండు ఎక్కువే తీసుకుంటున్నాను. ఈ మిక్సీ పట్టుకుందామండి. ఈ పచ్చిమిరపకాయలు కొంచెం ఒక స్పూను జీలకర్ర, అలాగే ఒక 4 వెల్లుల్లిపాయ రెబ్బలు, కొత్తిమీర వేసి మిక్సీ పడుతున్నానండి. ఇందులో 2 వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేస్తున్నాను. ఇది వేయటం వలన మంచి ఫ్లేవర్ ఉంటుంది, బాగుంటుంది కూడాను. ఒకసారి తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి ఈ రకంగా. ఇది చూడండి, మాకు కిటికీలోంచి నేను లాస్ట్ టైం ఒక వీడియో పెట్టాను కదా, ఉసిరి చెట్టు చూడండి, ఉసిరికాయలు ఎన్ని కనిపిస్తున్నాయో. మనకి అటు సైడ్ వెళ్తే మనకి చేతికి అందేలా ఉంటాయి. నేను ఒక 4 రెబ్బలు అయితే వేసానండి. అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేస్తున్నాను. ఈ ఉసిరి చెట్టు పక్కన మామిడి చెట్టు కూడా ఉంది. మనకి తోరణాలకి అది మనం పక్కకి వెళ్ళి కోసుకుని తెచ్చుకునే అంత అందుబాటులో ఉన్నాయన్నమాట. చెట్టు నిండా ఉసిరికాయలేనండి, చాలా కోసారు. ఇవి కొంచెం కొత్తిమీర అయితే వేసాను. దీన్ని మనం కొంచెం మరీ పేస్ట్ లాగా కాదండి, కొంచెం కచ్చాబిచ్చాగా నేను మిక్సీ పడుతున్నాను. ఒకసారి చూపిస్తాను చూడండి. ట్రై చేయండి ఫ్రెండ్స్, మీరు కూడా, చాలా బాగుంటుంది క్యారెట్ ఉసిరికాయ రసము కర్రీను. ఈ విధంగా ఉంటే సరిపోతుందండి.
ఇదైతే ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్దాము. మనకి క్యారెట్ ఎంతవరకు ఉడికింది ఇది కూడా చూద్దాము. పక్కన ఆనపకాయ ముక్కలు అయితే మగ్గుతున్నాయి. ఇది మూత తీసి పెడితే వేడైతే చల్లారుతుంది. చూడండి, ఆనపకాయ మంచిగా దగ్గరికి వచ్చింది మగ్గి. ఇందులో సరిపడా ఉప్పు పసుపు అయితే వేసేసుకున్నాం కదండి. ఇంక మనం పచ్చిమిరపకాయ తొక్కు వేస్తే సరిపోతుంది. ఆల్రెడీ ఉడుకు పట్టేసింది అది మా ముక్కలు. మనం వేసిన పోపులు పప్పులు అవి కూడా పంటికి తగులుతూ చాలా బాగుంటుంది కర్రీ. ఒకసారి ట్రై చేయండి. కొంచెం ఉప్పు సరిపోదేమోనని డౌట్ వచ్చింది, అందుకని ఇంకొంచెం వేస్తున్నాను ఫైనల్గా. ఒకసారి బాగా కలియబెట్టుకుందాము. ఇప్పుడైతే క్యారెట్ రసానికి అయితే మూత తీసి మనం వేడి ఆ వాటర్ అయితే అందులో తీసేస్తే మనకు చల్లారుతుంది కదండి. అయితే వేడిగా ఉండటం వలన మనం చెయ్యి పెట్టి మ్యాష్ చేయలేము కదా, పప్పు గుత్తితో నేను మ్యాష్ చేస్తాను. ఒకసారి మీకు అది కూడా చూపిస్తాను. కొంచెం వాటర్ అయితే చల్లారనిస్తున్నానండి. ఒకసారి పొయ్యి గట్ట అంతా ఇక్కడ నీట్గా చేసాను. మన ఈలోపు అరటికాయ ముక్కలు కూడా మనం చిప్స్కి రెడీ చేసుకుందాము. అరటికాయ ముక్కలు నల్లగా అవ్వకుండా ఉండటం కోసం నేను నీళ్ళలో కొంచెం సాల్ట్ అయితే వేసాను, కల్లుప్పు వేసానండి. ఒకటే కాయ చేస్తున్నాను, జస్ట్ నంజు కోసమే. ఈ అరటికాయని ఇలా పీల్ చేసేసి కొంచెం చక్రాల్లాగా కట్ చేసుకోవాలండి. ఇలా సాల్ట్లో వేయటం వలన ముక్క నలుపు అవ్వదన్నమాట. వంకాయ ఒకటి అరటికాయ ఒకటి మనం ఇలా వేసుకుంటే మనకి బాగుంటుంది. నేను ఈ విధంగా రెడీ చేసుకున్నాను కదండి. కర్రీ ఒకసారి చూద్దాము. కర్రీ దగ్గరికి వచ్చింది. ఇప్పుడైతే ఈ పచ్చిమిరపకాయ తొక్కు మనం ఏదైతే మిక్సీ పట్టుకున్నామో ఆ పచ్చిమిరపకాయ తొక్కు కూడా వేసేద్దాము.
అయితే ఇందులో మనం వాటర్ పోయకూడదు అని చెప్పాను కదండి. ఈ కుక్కర్లో ఒక 2 స్పూన్, ఈ మిక్సీలో 2 స్పూన్లు అయితే వాటర్ వేస్తున్నాను. అందులో కొంచెం తొక్కు ఏదన్నా ఉంటే దీంట్లోకి వెళ్తుందని. ఒకసారి ఆ వేడి సెగ తగిలేలాగా పచ్చిమిరపకాయ తొక్కు అంతా నేను కలయబెట్టుకున్నాను. మంచి ఫ్లేవర్ వస్తుందండి ఇది మగ్గుతుంటేనే. ఒకసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా నచ్చుతుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చూడండి, మనం వేసిన పప్పులు అయ్యే బాగా కనిపిస్తున్నాయి కదా. ఇదిగో 2 స్పూన్లు అలా నేను వాటర్ వేసాను. ఆ తొక్కంతా అందులోకి వేసేసుకున్నాను. దీన్ని ఒక్క విజిల్ అయితే రానిస్తాను. నేను కుక్కర్కి వేసాను కాబట్టి. మనం దాకకే గిన్నె వండుకుంటే విజిల్ కూడా అక్కర్లేదు. మూత పెట్టి ఒక 10 నిమిషాలు మగ్గనిస్తే సరిపోతుంది. ఒక విజిల్ రానిస్తున్నాను ఇది. ఇప్పుడు ఈ స్టవ్ని అటువైపు మార్చేసానండి. ఈలోపు మనం అరటికాయ చిప్స్ అయితే ఫ్రై చేసుకుందాము. ఈ క్యారెట్ వాటర్ అయితే మనకి బాగా కడుక్కుని నేను మంచినీళ్ళే వేసి కుక్కర్ పెట్టాను కదా, వాటర్ అయితే పక్కకు తీసుకున్నానండి. ఇంకొంచెం వేడిగా ఉంది. ఆ ఉసిరికాయలో ఉన్న గింజ తీసేయాలి. అలాగే క్యారెట్ మెత్తగా మ్యాష్ అవ్వాలి కాబట్టి నేను పప్పు గుత్తితో చేశాను. అందులో ఉన్న గింజలు అవి తీసానండి. ఆయిల్ వేడయింది కాబట్టి ఇది ఒకసారి పక్కకు పెడుతున్నాను. ఈ అరటికాయలు అయితే ఆయిల్లో డీప్ ఫ్రై చేద్దామండి. కొంచెం కలర్ వచ్చే వరకు మనకి కరకర అని అంత కలర్ వచ్చే వరకు వేగే వరకు మనం ఈ డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇందులో కొద్దిగా పసుపు, అరటికాయ ముక్కలకి వేసే ముందు కొద్దిగా పసుపు కూడా కలపాలి. నేను ఫస్ట్ వేసింది కలపలేదు, అందుకు సెకండ్ టైం కొద్దిగా పసుపు కలిపి మళ్ళీ వేయించానండి. ఇక్కడ చూసారా, కర్రీ దగ్గరికి అయింది కదా. మనం ఒక 2 స్పూన్లు వాటర్ వేసాం కదా, అది కూడా తగ్గిపోయింది. ఈ టైంలో ఉప్పు కరెక్ట్గా సరిపోయిందో లేదో చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకుని సరిపోతే కాస్త సాల్ట్ వేసుకోవాలి. నేను అది కొంచెం సాల్ట్ అయితే వేసాను. కొంచెం గరిటతో ఇలాగ మనం మ్యాష్ చేసినట్టు చేసుకుంటే కొంచెం ముక్క నలిగి కొంచెం ముక్క కింద తినేటప్పుడు బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఫైనల్గా నేను పాలు సరిపడా పాలు అయితే వేస్తున్నాను. హాఫ్ గ్లాస్ అయితే వేసాను. నాకు కొంచెం సరిపోలేదు అనిపించింది, ఇంకో కొంచెం తీసుకొచ్చి వేస్తాను.
వేసాం కదండి. పాలు వేసాక మనం ఒక 3 to 4 minutes మనం ఆ పాలంతా దగ్గరికి అయ్యే వరకు మగ్గనివ్వాలి. ఇక్కడ అరటికాయ chips అయితే అయిపోయింది. దీంట్లో కొంచెం ఉప్పు కారం వేసేసి కలిపేస్తున్నాను అంతే, జస్ట్ నంజు కోసమే కదా అని. ఇందులో మనకు నచ్చితే చాట్ మసాలా కూడా వేసుకోవచ్చు. నేనైతే సాల్టు ఉప్పు వేసాను. కొంచెం ఇలా అటు ఇటు మనం గిన్నె కలిపితే మొత్తం ముక్కలకంతా పడుతుంది. ఇది పక్కకి పెట్టేసాను. చూడండి, ఇరుగుతాయి అన్నమాట ఈ పాపడాస్ లాగా, అదిగో బాగుంటుంది నంజుకైతేని. ఇకపోతే ఇది క్యారెట్ ఇది కూడా గుజ్జు కూడా మెత్తగా అయింది. నేను చేత్తో దీని గింజలు కూడా తీసేసి మెత్తగా చేస్తున్నాను. రసం ప్రిపేర్ చేద్దామండి. ఈ రసం అయితే చాలా చాలా బాగుందండి ఉసిరికాయలతో. మీరు కూడా ట్రై చేయండి, హెల్త్కి కూడా మంచిది. ఇప్పుడు చింతపండు కూడా ఎక్కువ వాడొద్దు అంటున్నారు కదా, నేను దీంట్లో చింతపండు వేయట్లేదు. కాకపోతే నేను చింతపిక్కంత అయితే వేసాను, ఎందుకంటే కొంచెం నేను ఏమేమి వేసాను మీకు చూపిస్తాను ఎందుకు వేసాను అనేది. మొత్తం ఇలా రెడీ అయింది కదా. చింతపండు అసలు నేను వాడటం మానేశానండి. ఎప్పుడైనా దేనికైనా వెయ్యాలి అంటే ఒక చింతపిక్కంత వేస్తున్నాను అంతే, చట్నీలకి వాటికి వీటికి. రసం అయితే పొయ్యి మీద పెట్టేసాను మరగటానికి. అలాగే కూర రెడీ అయిపోయింది, కూర తీసాను. ఇంక ఇందులో పైన గార్నిష్ కోసం కొత్తిమీర అవన్నీ ఏమీ వేయట్లేదు, ఆల్రెడీ మిక్సీ పట్టేసాం కాబట్టి. ఈ రసంలోకి ఇంకా మనకు అందరికీ తెలిసిందే కదా, ఉప్పు కారం పసుపు అవన్నీ వేసుకుంటాం కదా, అలాగే అవన్నీ రెడీ చేసుకుంటున్నాను. అలాగే రైస్ కుక్కర్లో రైస్ పెడతాకి రైస్ కూడా రెడీ చేసి పెట్టేసుకుంటున్నాను. రైస్ అయితే రైస్ కుక్కర్కి పెట్టేశానండి. అది రసంలో నేను ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ వేసానండి. అలాగే కొంచెం ధనియాల పొడి వేసాను, అలాగే కొద్దిగా మిరియాల పొడి వేసాను. కొంచెం మనం చింతపిక్కంత బెల్లం వేసాను కదా, దానికోసం చిన్నగా నేను బెల్లం కూడా వేసాను అనమాట. అలాగే ఇప్పుడు ఈ గ్లాస్లో జున్ను పాలు అనమాట. ఊరికెళ్ళినప్పుడు ఎప్పుడైనా కానీ నేను జున్ను పాలు తెచ్చుకుంటాను కంపల్సరీ. వెళ్తున్నాను అన్నప్పుడే ముందే నేను రెడీగా చెప్పి పెడతాను, ఉంటే ఉంచమని. అలాగే అమ్మ ఉంచి పెట్టారు ఆ పాలు కూడా నేను కొద్దిగా జున్ను అయితే చేస్తున్నాను. ఈ జున్ను ఎలా చేయాలి అనేది నేను చూపిస్తలేదండి, ఎందుకంటే ఆల్రెడీ మన ఛానల్లో ఉంది. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఛానల్లోకి వెళ్ళి తప్పకుండా విజిట్ చేయండి.
ఈ బెల్లం అది కరగాలి కదా, అందుకని అవన్నీ చారు మరిగేలోపు నేను ఈ ప్రాసెస్ చేశాను అనమాట. ఇందులో మనం అన్నీ వేసాం కదా, ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, అలాగే మిరియాల పొడి అవన్నీ వేసి మరగబెట్టాను. చింతపిక్కంతా చింతపండు వేసాను, దానివల్ల కొద్దిగా బెల్లం కూడా వేసాను. చాలా చాలా టేస్ట్ ఉందండి. మనం ఇంకా బాగా మరిగింది కదా, పోపు అయితే వేస్తున్నాను. పోపులో ఇంగు వేస్తున్నానండి. ఈ విధంగా చారు ఒకసారి ట్రై చేయండి, ఉసిరికాయలతోనూ క్యారెట్తోనూ. మనం మజ్జిగి వెన్న తీసిన మజ్జిగ అన్నంలో పళ్ళు నిండా పోసుకుని అన్నం ఎలా తింటామో అలాగా మనం ఈ చారు పళ్ళు నిండా పోసుకుని తినటం కాదు కదా, ఆ చారును తాగుతామన్నమాట. అంత టేస్ట్ ఉంది. ట్రై చేయండి ఫ్రెండ్స్. Thank you.